Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మాలా కుమార్ గారి ఏమండి కథల్లోని ఇరవై ఒకటవ కథ మిస్టర్ అండ్ మిస్సెస్ నింబూపాని అనే కథ విందాం. రాత్రి టైం పదకొండైంది. హాల్లో టీవీ నుంచి మాటలు వినిపిస్తున్నాయి. చదువుతున్న నవలను మూసి హాల్లోకి వచ్చాను. ఏమండి, వింగ్ కమాండర్ అభినందన్ పాకిస్తాన్ నుంచి విడుదలవుతున్న క్లిప్స్ను దీక్షగా చూస్తున్నారు. పక్కనే కూర్చుంటూ, వచ్చేశాడుగా, ఇంకెంతసేపు చూస్తారు, పదకొండైంది పడుకోండి అన్నాను. నా మాట పట్టించుకోకుండా లక్కీ గై అన్నారు. ఎవరు, అభినందనా? ఎందుకలా అనుకుంటున్నారు అని అడిగాను. ఇప్పుడు టెక్నాలజీ చాలా ఇంప్రూవ్ అయింది. సెల్ ఫోన్, జీపీఎస్ మొదలైన మోడర్న్ టెక్నాలజీతో క్షణాల మీద ఎక్కడున్నాడో తెలుసుకుని వెంటనే మన వాళ్ళు స్పందించగలిగారు. పాకిస్తాన్ ముందు బుకాయించినా రుజువులు చూపించగలిగాము. దాంతో మన దేశమే కాదు ప్రపంచం అంతా బాసటగా నిలిచింది. ఆ ఒత్తిడితో విడుదల చేయక తప్పలేదు. మూడు రోజులు బందీగా ఉన్నా క్షేమంగా వచ్చేశాడు. అదే మా రోజుల్లో పొరపాటున సరిహద్దు దాటితే అంతే. అసలు మేమెక్కడున్నామో తెలిసేందుకు కూడా అవకాశం లేదు. వార్కు వెళ్ళినా, ఎక్సర్సైజులకు వెళ్ళినా మేం తిరిగి వచ్చే వరకు మా గురించి కుటుంబాలకు తెలిపే అవకాశమే లేకుండింది అన్నారు. అవును, ముఖ్యంగా బర్మీర్, రాజస్థాన్లో ఒక డిస్ట్రిక్ట్, పాకిస్తాన్ సరిహద్దుకు దగ్గర. ఎడారిలోకి ఎక్సర్సైజ్కు వెళ్ళినప్పుడు రెండు నెలలకు మీరు తిరిగి వచ్చేదాకా ఏ విషయమూ తెలియక ఎంత టెన్షన్గా ఉండేదో. అప్పుడు కనీసం ఉత్తరం రాసి పోస్ట్ చేసే వీలు కూడా లేదు. మీరు తిరిగి వచ్చాక నల్లగా కప్పు పడిపోయి అట్టలు కట్టిన మిమ్మల్ని చూస్తే అమ్మయ్య క్షేమంగా తిరిగి వచ్చారు అన్న సంతోషంతో పాటు ఎంత ఏడుపొచ్చేదో. ప్రతి సంవత్సరం డిసెంబర్ వస్తుందంటే గుండె గుబగుబలాడిపోయేది. మీరు వెళ్ళినప్పటి నుంచి తిరిగి వచ్చేదాకా భయం భయంగానే ఉండేది అని అన్నాను. ఆ రోజుల్లో సెల్ ఫోన్ లేదు. సెక్యూరిటీ ఏరియా నుంచి ల్యాండ్ కమ్యూనికేషన్ కూడా ఉండకపోయేది. వైర్లెస్ కమ్యూనికేషన్ మాత్రమే ఉండేది. కనుక ఆఫీసర్స్కు ఇళ్లకు ఫోన్ చేయటానికి వీలుండకపోయేది. అసలు ఆ రోజుల్లో సరిహద్దులు అన్ని చోట్ల ఫెన్సింగ్ కూడా ఉండేది కాదు. మేం వెళ్ళిన చోట ఒకవైపు వెళ్ళబోయి ఇంకోవైపు వెళ్ళామంటే దారి తప్పిపోయేవాళ్ళం. అలా దారి తప్పి సరిహద్దు దాటిన వాళ్ళు ఎంతమందో. ఆ ఎడారిలో చీకట్లో దారి తెలియక మెస్లో డిన్నర్ చేశాక కొంచెం దూరంలో ఉన్న మా టెంట్కు వెళ్లాల్సిన దారి నుంచి కొంచెం పక్కకు తిరిగినా దారి తప్పే ప్రమాదం ఉండేది. బయట అంతా లైట్ అవుట్. అందుకే వెలుతురుండగానే అందరం భోజనం కానిచ్చేసి టెంట్స్కు వెళ్ళిపోయేవాళ్ళం. రాత్రిళ్ళు దీపాలు కూడా వెలిగించేవాళ్ళం కాదు. తప్పనిసరి లాంతర్ వెలిగించాల్సి వస్తే దానికి మూడు పక్కల కాగితం అంటించి వెలిగించేవాళ్ళం.
టిన్డ్ ఫుడ్, ఆలు రోజు అవే ఎక్కువగా భోజనంలో ఉండేవి. ఫ్రెష్ ఐటమ్స్ చాలా తక్కువగా సప్లై అయ్యేవి అని బార్మర్లోని అనుభవాలు గుర్తు చేసుకున్నారు ఏమండి. అందుకే ఇప్పటికీ ఆలు అంటే ఇష్టం ఉండదు మీకు అని నవ్వుతుంటే జ్ఞాపకాల దొంతర్లో దొర్లుకుంటూ నా మనసు అరవైల దశకంలోకి వెళ్ళింది. అప్పట్లో మేము భుజ్లో ఉండేవాళ్ళం. భుజ్ గుజరాత్లోని పాకిస్తాన్ వైపు ఉన్న టౌన్. భుజ్ సమీపంలో సముద్రం నీళ్లు లో ఏరియాకొచ్చి నిలవ ఉంటాయి. మధ్య మధ్యలో కొన్ని చోట్ల ఎత్తు ప్రదేశాలున్న లంక లాంటి ప్రదేశాలుంటాయి. ఎండాకాలంలో అక్కడ భూమి గట్టిపడుతుంది. సముద్రం నీరున్న ప్రదేశం ఫ్లాట్ గ్రౌండ్లా ఉంటుంది. ఆ సమయంలో భుజ్కు లంకలకు వెహికల్స్ వెళ్తాయి. భుజ్లో ఆర్మీ యూనిట్లు ఉండేవి. ఆర్మీ ఫ్యామిలీస్ కూడా ఉండేవి. సముద్రపు ల్యాండ్లో కావడ అనే లంక లాంటి ప్రదేశంలో ఆర్మీ గస్తీ యూనిట్లు ఉండేవి. ఒకసారి కావడాలో ఉన్న యూనిట్లో ఒక ఫంక్షన్ జరిగింది. భుజ్లో ఉన్న ఆఫీసర్స్ను పిలిచారు. కావడ ఫార్వర్డ్ సెక్యూరిటీ ఏరియా కాబట్టి మేం రాకూడదన్నారు. సరే, మరి రూల్ అంటే రూలే కదా, అందులోనూ మిలిటరీ రూల్. మా పక్క క్వార్టర్లోనే కెప్టెన్ దీక్షిత్, అతని భార్య ఉండేవాళ్ళు. ఆయన భార్య వేద, నేను దాదాపు ఒకే వయసు వాళ్ళం కావటంతో మాకు స్నేహం బాగానే కలిసింది. వాళ్ళు అక్కడే డిన్నర్ కూడా చేసి వస్తారు కదా, నువ్వు మా ఇంటికి వచ్చేసే, ఇక్కడే డిన్నర్ కలిసి చేద్దాం అంది వేద. మా ఏమండీలు అట్లా వెళ్ళినప్పుడు ఇద్దరిలో ఎవరో ఒకరింట్లో డిన్నర్ చేసి వీలైతే వాళ్ళు వచ్చేదాకా ఉండటం మాకు అలవాటే. ఒక్కళ్ళమే ఉంటే బెంగగా భయంగా కూడా ఉంటుంది. మా ఏమండి వాళ్ళు వెళ్ళాక తీరికగా ఇల్లు సర్దుకొని అంతకు ముందే చేసి ఉంచిన డబుల్ కా మీఠా తీసుకుని వేద దగ్గరికి వెళ్ళాను. ఇంకా రాలేదేమా అని చూస్తున్నాను. రారా అంది వేద. నేను తెచ్చిన డబుల్ కా మీఠా చూసి, వావ్ తుమారి హైదరాబాదీ స్పెషల్, మే థోడా చక్ దూం అని కొద్దిగా చెంచాతో నోట్లో వేసుకుని డిన్నర్కి ఏం చేయను అని అడిగింది. నీ ఇష్టం, ఏదైనా సరే అన్నాను. అయితే ముందు సూప్ తాగుదాం, వేడి వేడి సూప్ తాగితే బాగుంటుంది, మిక్స్ వెజిటబుల్ సూప్ చేస్తాను అని కూరగాయలు టొమాటో ప్యూరీ టిన్ తీసింది. వేద టిన్ మూత తీస్తుంటే నేను కూరగాయలు కొన్ని తీసుకొని కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ, మనం ఇక్కడ వేడి సూప్ తాగుతుంటే వాళ్ళు అక్కడ విస్కీ తీసుకుంటూ ఉంటారు అన్నాను నవ్వుతూ. ఊహూ లేదు, మా ఏమండి డ్రింక్ తీసుకోరు, నాకు తాగేవాళ్ళు ఇష్టం లేదని ముందే చెప్పాను అంది. ఎందుకో తాగేవాళ్ళు అన్న మాట నాకు చివుక్కుమనిపించింది. లేదు వేదా, ఊళ్ళల్లోలా ఇక్కడ అట్లా తాగి గోల చేరు, లిమిటెడ్గా తీసుకుంటారు. నువ్వు ఏ పార్టీలోనైనా ఎవరైనా తాగి గోల చేయటం చూసావా? లేదు కదా అన్నాను. అయినా సరే నాకు ఇష్టం లేదు అని ఖచ్చితంగా అంది. పోనీలే, ఎవరిష్టం వాళ్ళది, దానికోసం వాదనలెందుకు అనుకున్నాను. సూప్ తయారు కాగానే డిన్నర్కు రాజ్మా జీరా రైస్ చేయనా అంది. ఓకే అన్నాను నవ్వుతూ.
వేడివేడి mixed vegetable soup, rajma, jeera rice, double కా మీఠాతో కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ ముగించాక సమయం చూస్తే తొమ్మిదిన్నరైంది. మన వాళ్ళు ఇంకో గంటకు కానీ రారు. నువ్వైనా ఇంటికి వెళ్ళేం చేస్తావు? పప్పులు ఆడుకుందామా? కార్డ్స్ డ్రా నుంచి తీస్తూ అంది. ఇద్దరము కార్డ్స్లో మునిగిపోయాం. ఎక్కడి నుంచో కుక్క అరుపులు వినిపించి గ్రామసింహం ఎందుకో అరుస్తుంది అనుకుంటూ రిస్ట్ వాచ్లో టైం చూశాను. పన్నెండు. బాబోయ్, ఏంటి ఇంతసేపు కార్డ్స్లో మునిగిపోయాం? అవును, ఏమండి వాళ్ళు ఇంకా రాలేదేమిటి అని వేద వైపు చూశాను. తను కూడా నా వైపు చూస్తూ, అర్ధరాత్రైంది ఇంకా రాలేదేమిటి, ఎప్పుడూ ఇంతసేపు వెళ్ళలేదు అంది. ఇద్దరము బయట వరండాలోకి వచ్చి చూసాం. అంతటా నిశ్శబ్దం, ఎక్కడా అలికిళ్లేదు. ఇద్దరం ముఖముఖాలు భయం భయంగా చూసుకున్నాం. ఇద్దరి మనసులో ఒకటే ఆలోచన, వెళ్ళింది ఫార్వర్డ్ ఏరియాకు, ఏమైనా కాలేదు కదా, ఎట్లా తెలుస్తుంది, ఏం చేయాలి? కాసేపు మౌనంగా ఉన్నాం. బయట నిల్చోలేక లోపలికి వెళ్ళాం. వేద నా చేయి పట్టుకొని ఏం చేద్దాం అంది టెన్షన్గా. ఏమో నాకు మటుకేం తెలుసు, జవాబు ఇవ్వలేదు. కాసేపు ఆగి, వీళ్ళు క్షేమమే అంటావా అంది. అబ్బా ఉండు తల్లి, అసలే నాకు పిచ్చి టెన్షన్గా ఉంది. ముందే చిన్న చిన్న వాటికే టెన్షన్ పడిపోతుంటాను, ఇప్పుడు బుర్ర కూడా పనిచేయటం లేదు. ఇంకా నువ్వు కూడా టెన్షన్ పెట్టకు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు, చిన్నగా వస్తారులే అన్నాను కాస్త తమాయించుకొని. చిన్నగా కాలం కరిగిపోతుంది. లోపలికి బయటికి గాబరాగా తిరుగుతున్నాం. ఏం చేయాలో ఏమనుకోవాలో తోచటం లేదు. వేద ఏడుపు మొదలుపెట్టింది. చెప్పలేని ఊహించలేని పరిస్థితి. ఒంటి గంట, రెండు, నాలుగు, సమయం భారంగా జరుగుతుంది. వేద ఏడ్చి ఏడ్చి సోఫాలో సొమ్మసిల్లిపోయింది. నేను ఆలోచించే ఓపిక లేక ఉబికి వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ హనుమాన్ చాలీసా, అమ్మవారి స్తోత్రాలు భయంతో మర్చిపోయినా అట్లాగే నట్టుకుంటూ చదువుకుంటూ గుర్తొచ్చిన ముడుపులు కట్టుకుంటూ సోఫాలో నిస్త్రాణంగా తలవాల్చి కూర్చున్నాను. చూస్తుండగానే తెల్లవారిపోయింది. ఇక టైం చూసేందుకు కూడా భయపడిపోయాము. బిక్కుబిక్కుమంటూ ఎంతసేపు గడిచిందో తెలీదు. ఏదో వెహికల్ వచ్చిన శబ్దం వచ్చినట్లయి ఇద్దరము ఒక్క పరుగున బయటికి వచ్చాం. బయట వెహికల్ ఆగి ఉంది, కానీ వీళ్ళు వెళ్ళిన జోంగా కాదు, ఇంకో వెహికల్. ఏమైంది, ఈ వెహికల్ ఎక్కడిది అని ఒక్కసారే గుండె జారిపోయింది. అందులో నుంచి ముందుగా దిగిన ఏవండిని చూసి ఒక్క పరుగున ఆయన దగ్గరికి వెళ్ళాను. వెనుకనే కెప్టెన్ దీక్షిత్, మిగిలిన వాళ్ళు ఒక్కొక్కరుగా దిగారు. వేద కూడా పరిగెత్తుకుంటూ వచ్చి దీక్షిత్కు హత్తుకుపోయింది. అప్పటిదాకా ఆపుకున్న నా దుఃఖం జలజల కన్నీళ్లుగా బయటకు వచ్చేసింది. మా ఇద్దరి దుఃఖం చూసి ఇంకో ఆఫీసర్ కెప్టెన్ బెనర్జీ, మీరు చాలా భయపడినట్లున్నారు. ఏమీ కాలేదు బాబీ, రాత్రి సడన్గా పెద్ద వాన వచ్చింది. సముద్రం నీళ్లున్న ప్రదేశం మెత్తబడింది. తెల్లవారి వాన ఆగాక ఆ బురదలో రాగలిగిన ఈ వెహికల్ తీసుకుని వచ్చాము.
అన్నాడు. అది వినగానే గబుక్కున వేద దీక్షిత్ షర్ట్ పట్టుకొని గుంజి, కావడాలో పార్టీ ఇచ్చారు, బాగానే ఉంది. అందులో డ్రింక్ తీసుకొని నాన్ వెజ్ తిని డాన్స్ చేసి వచ్చే ఆఫీసర్స్ వెళ్లారు, బాగానే ఉంది. మీరు వెజిటేరియన్, డ్రింక్ తీసుకోరు, మీరు తీసుకునేది నింబు పానీ. మీకు ఆ పార్టీకి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? నాకు అసలే భయం. మీరు వెళ్లకుండా ఉంటే నా బీపీ పెరిగేది కాదు, నా టెన్షన్ పెరిగేది కాదు. ఇక ముందు మీకు పార్టీకి వెళ్లాలని ఉంటే చెప్పండి, ఇంట్లోనే ఒక బాటిల్ నిండా నీంబు పానీ తయారు చేస్తాను. మీ ఇష్టం వచ్చినంత తాగండి, కానీ రిస్క్ ఉన్న ప్రదేశానికి వెళ్ళకండి అంది ఏడుస్తూ. ఊహించని ఈ పరిణామానికి అందరము బిత్తరపోయాము. ఒక్క క్షణం తర్వాత, ఇక ముందు పార్టీలకు వెళ్ళను, నువ్విచ్చిన నీంబు పానీనే తాగుతాను, కానీ ఒక్క బాటిల్ వద్దు, ఒక గ్లాస్ చాలులే అన్న దీక్షిత్ బిక్కమొహం చూడగానే అందరూ అప్రయత్నంగా బిగ్గరగా నవ్వేశారు. ఆ నవ్వులతో ఒక్కసారిగా స్పృహలోకి వచ్చిన వేద సిగ్గుపడి ఇంట్లోకి పరిగెత్తింది. అప్పట్నుంచి అందరూ వాళ్ళని మిస్టర్ అండ్ మిస్సెస్ నీంబు పానీ అని పిలిచి ఏడ్పించేవారు. టీవీలో నుంచి పెద్దగా శబ్దం వచ్చేసరికి జ్ఞాపకాల జావళీ నుంచి బయటపడ్డాను. కాని వేద వాళ్ళని తలుచుకొని నవ్వుకున్నాను. ఎందుకు నవ్వుతున్నావు, ఈ వార్తలో నవ్వేదేముంది అన్నారేమండి. ఇందులో ఏమీ లేదు, మిస్టర్ అండ్ మిస్సెస్ నీంబు పానీ గుర్తొచ్చారు అన్నాను. ఆ సంఘటన గుర్తు చేసుకుని ఏమండి కూడా నవ్వారు. మీరన్నది నిజమే, ఇప్పటి వాళ్ళు అదృష్టవంతులు, వెంటనే సహాయం అందుతుంది. కానీ అప్పట్లో మీరు బార్డర్ నుంచి తిరిగి వచ్చేదాకా ఎంత భయం వేసేదో, రాత్రులు నిద్ర కూడా పట్టేది కాదు, మిమ్మల్ని చూసేదాకా మనసులో మనసు ఉండేది కాదు అని చెప్తుంటే ఒక్కసారిగా ఆ కాళరాత్రులు గుర్తొచ్చి ఒళ్ళు జలదరించింది. ఒక చిన్న సంఘటన, ఎక్సర్సైజ్లకు వెళ్ళిన రెండు నెలలు మాకే సంగతి తెలియకపోవటమే అంత బాధ కలిగించింది. సరిహద్దుకు సమీపంలో ఉన్న సామాన్య ప్రజలు ప్రతిరోజు టెర్రరిస్ట్ అటాక్స్, మిలిటరీ బాంబులు, విమాన దాడులతో నిరంతరం భయపడుతూ ఎట్లా ఉంటున్నారో. వారి మనోధైర్యమే మనకు స్ఫూర్తి. వారికి జోహార్. శత్రువుల సైన్యానికి చిక్కిన వీర సిపాయిలు సంవత్సరాల తరబడి విడతలకు నోచుకోక జైళ్లలో రోజుకొక గండంగా ఉన్న ధైర్యంగా ఎదుర్కొంటున్నారు. వారి సేవలు మరువరానివి. కానీ వారి కోసం ఎదురుచూస్తూ ఉన్న కుటుంబాల గురించి తలుచుకోగానే బాధ కలిగింది. నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం పాకిస్తాన్ యుద్ధంలో భర్త యుద్ధ ఖైదీగా పట్టుబడ్డాడని మాత్రమే తెలుసు, కానీ ఎట్లా ఉన్నాడో తెలీదు. ఎప్పుడు విడుదల చేస్తారో, అసలు చేస్తారో లేదో కూడా తెలియని ఓ వీర జవాన్ పత్ని మనవడి చేయి పట్టుకొని మీ తాతయ్య వస్తాడు, నేను చూస్తాడు అంటూ రెండో చేయి కళ్లకు అడ్డంగా పెట్టుకొని ఊరి శివార్లలో భర్త కోసం ఎదురుచూస్తున్న స్త్రీ రూపం కళ్ల ముందు మెదిలి మనసు భారమైంది. వీరపత్ని, నీకు మా వందనాలమ్మా అనుకుంటూ ఉద్వేగంతో కంపిస్తున్న నా చేతిని ఏవండి చేతి మీద వేశాను. నా భావోద్రేకాన్ని అర్థం చేసుకున్న ఏవండి రెండో చేతితో నా చేతి మీద చిన్నగా తట్టారు.
ఇదండి మిస్టర్ అండ్ మిస్సెస్ నింబూపాని కథ. ఈ కథ ఒకటి నాలుగు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో సంచిక అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది. ఏమండి కథలలోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.